ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరూ కూడా హడావడి చేయకూడదు. అలా చేస్తే లోపల వేయడమే, అంటే అరెస్టు చేయడమే. ఓట్ల లెక్కింపు రోజు చిన్న అలజడి సృష్టించినా కూడా వెంటనే అరెస్ట్ అయితే చేస్తాం. సో మీరు చూసుకున్నట్లయితే ఓట్ల లెక్కింపు సమయంలో ఎవరైనా కౌంటింగ్ కేంద్రాలలో అలజడి సృష్టిస్తే తక్షణమే వారిని అరెస్ట్ చేస్తామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి గారు అయితే హెచ్చరించారు. రాజకీయ పార్టీల అభ్యర్థులు, ఓటింగ్ అంటే కౌంటింగ్ ఏజెంట్లు ఈ విషయాన్ని గమనించాలన్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీటింగ్ అయితే పెట్టారన్నమాట. మీటింగ్ పెట్టి ఈయన అన్నారు, ఓట్ల లెక్కింపులో పాల్గొనే సిబ్బందికి ఇప్పటికే శిక్షణ ఇచ్చామన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. సిఆర్పిఎఫ్ దళాలు భద్రతను పర్యవేక్షిస్తూ ఉంటాయని కూడా చెప్పారు. ఎన్నికల ఫలితాల తర్వాత జిల్లాలోని కొన్ని గ్రామాల్లో పోలింగ్ పికెటింగ్ ఉంటుందన్నారు. ఫలితాల తర్వాత విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకూడదని స్పష్టం చేశామని, అలా ఎవరైనా విజయోత్సవ ర్యాలీలు నిర్వహించినట్లయితే వారిని అయితే అరెస్ట్ అయితే చేయడం తప్పదు, వేరే అయితే ఆల్టర్నేటివ్ లేదని చెప్పేసి ముందుగానే హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సో దీన్ని బట్టి అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. సో గెలిచిన తర్వాత సైలెంట్గా ఉండాలి, హడావడి చేస్తే తీసుకెళ్ళి లోపలైతే వేస్తారన్నమాట. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.